హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేనైతే మా యానివర్సరీ డేకి spacer cake చేశాను కదా, దానికి రిలేటెడ్గా స్పాంజెస్ అయితే నేను ముందు వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. స్క్రాచ్తోనే చేశాను. నేనైతే ఇంట్లో చేసుకున్న కేక్స్ అయితే ఏ ఒకటి ట్రై చేస్తూ ఉంటాను. నేను ఈ కేక్ని కావాలనుకుంటే మనం రెండు ఫ్లేవర్స్లో పెట్టుకుంటే కొంచెం మనకు కూడా టైం సేవ్ అవుద్ది. ఒకేసారి బ్యాటర్ ప్రిపేర్ చేసి రెండిట్లో బేక్ చేసుకోవచ్చు. ఏ కేక్ టిన్స్ యూజ్ చేశాను, అలాగే ఎలాగ బ్యాటర్ చేశాను అనేది ఆ వీడియోస్లో అయితే నేను చూపించాను, చెక్ చేసేయండి. నేనైతే ఒకటి గులాబ్ జామున్ ఫ్లేవర్, అలాగే ఒకటి చాక్లెట్ ఫ్లేవర్ స్పాంజెస్ అయితే బేక్ చేశాను ఆ కేక్ కోసం. ఫస్ట్ అయితే నేను గులాబ్ జామున్ ఫ్లేవర్లో చేశాను కదా, ఆ స్పాంజ్ని త్రీ లేయర్స్గా కట్ చేసుకొని నేను సిక్స్ ఇంచ్లో కేక్ టిన్లో బేక్ చేశాను కాబట్టి టెన్ ఇంచ్ బోర్డ్ అయితే తీసుకున్నాను, కేక్ బోర్డు. అలాగే చక్కగా స్పంజింగ్ చేసుకొని తర్వాత క్రీమ్ ఫిల్ చేసి మనకి ఎంత కావాలో అంత. నెక్స్ట్ అయితే నేను ఈ గులాబ్ జామున్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టాను. ఒకవేళ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేకపోతే మార్కెట్ నుంచి అయినా తెచ్చుకోవచ్చు. ఇలాగ పీసెస్లా కట్ చేసుకొని మనకి ఎంత ఫిల్లింగ్ అయితే కావాలో అంత ఫిల్లింగ్ అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఇలాంటివన్నీ ఈ ఫ్లేవర్స్ మనం చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాఫీ ఫ్లేవర్ అయినా, ఇలా గులాబ్ జామున్ ఫ్లేవర్ అయినా, రసమలై ఫ్లేవర్ అయినా చాలా తక్కువగా దొరుకుతుంది. అన్ని బేకరీస్లో ఎక్కువ స్ట్రాబెర్రీ, పైనాపిల్, వెనీలా, చాక్లెట్ ఇలా దొరుకుతుంది. కొన్నిట్లో అది ఏ ఫ్లేవరో కూడా తెలియదు, వాళ్ళు ఫ్లేవర్ జస్ట్ చెప్తారు మనకంత, ఆ ఫ్లేవర్ కూడా మనకి తగలదనమాట. అలాగే నేను వైట్ చాక్లెట్ని ఇలా చక్కగా ఫైన్గా గ్రేట్ చేసి పెట్టుకుంటానమాట. మనం తురుము పడతాం కదా, అది తీసుకొని దాంతో ఒకసారి చేసి పెట్టుకుని ఇలా ఒక బాక్స్లో అనేది నేను పెట్టుకుంటాను. అలానే దానితో పాటు చక్కగా చాప్ చేసిన బాదాం కూడా యాడ్ చేసుకున్నాను. ఇలాగ త్రీ లేయర్స్ సెట్ చేసుకున్నాను. చూసారు కదా, మనం బ్యాటర్లో కూడా గులాబ్ జామున్ పీసెస్ వేసుకున్నాం కాబట్టి చక్కగా కనిపిస్తున్నాయి. ఇంకా టేస్ట్ ఎంత హమ్మీగా ఉంటుందో మీరే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాన్ని క్రమ్ కోటింగ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. నెక్స్ట్ అయితే ఎయిట్ ఇంచ్ కేక్ టిన్లో మనం బేక్ చేసాం కదా చాక్లెట్ కేక్, దానికోసం మంచిగా ఎక్కువ చాక్లెట్ గనాష్ యాడ్ చేసి క్రీమ్లో, నాకు ఎప్పటి నుంచో నేను చాక్లెట్ కేక్ చేసుకుంటే ఇలానే చేసుకుంటాను అనమాట. ఫుల్గా చాక్లెట్ గనాష్ అయితే యాడ్ చేస్తాను, ఎక్కువ చాక్లెట్ ఫ్లేవర్ తగిలేలాగా. ఈ క్రీమ్ అయితే మనం విడిగా తిన్నా కూడా మామూలుగా కొన్ని కేక్స్లో క్రీమ్ ఎక్కువ ఉంటే మనకు అంత లైక్ ఉండదు కదా, కానీ ఇలా గనాష్ ప్రిపేర్ అంటే చాక్లెట్ మూస్ క్రీమ్ అయితే భలే టేస్టీ అనిపిస్తుంది. స్పాంజ్ కన్నా ఎక్కువ క్రీమ్ ఉన్నా కూడా మనకి మంచిగా టేస్టీగా అనిపిస్తుంది. నేనైతే ఇది ఎయిట్ ఇంచ్ కేక్ టిన్లో బేక్ చేశాను కదా, బోర్డ్ వచ్చేసరికి టెన్ ఇంచ్ బోర్డ్ అయితే నేను తీసుకున్నాను. అలాగే షుగర్ సిరప్ అయితే అప్లై చేసుకుంటున్నాను. సిరప్ షుగర్ సిరప్ అనేది ఇంతే క్వాంటిటీలో యాడ్ చేయాలని ఏమి ఉండదు, మన స్పాంజ్ని బట్టి. ఇప్పుడు మన స్పాంజ్ ఎంతైతే పీల్చుకుంటుంది, ఇప్పుడు మనం మీకు చూస్తున్నారు కదా, అప్లై చేస్తుంటే స్పాంజ్ పీల్చుకుంటుంది, అంతవరకే దాన్ని స్పాంజింగ్ చేయాలి. తర్వాత ఎక్కడైతే కొంచెం వెట్ వెట్గా కనిపిస్తూ ఉంటుందో మనకి చూస్తుంటే అర్థమవుద్ది అనమాట, అప్పుడు స్టాప్ చేయాలి. ఇంక అంతకంటే ఎక్కువ చేశారనుకోండి, మనం నోట్లో పెట్టుకున్నప్పుడు కేక్ ముద్ద ముద్దగా అయిపోతుంది. అది ఎంతవరకు అయితే పీల్చుకుంటుందో అంతవరకు వేస్తే అది జ్యూసీగా మంచిగా అనిపిస్తుంది తినడానికి కేక్. అలాగే మనకి ఈ చాక్లెట్ మూస్ క్రీమ్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అప్లై చేసుకొని ఒకేసారి ఈవెన్గా నేను పెట్టినప్పుడు కానీ అది కేక్ స్పాంజ్ అలా పెట్టినప్పుడు వేళ్ళతో ఇలా టచ్ చేస్తాను కదా, అంటే ఎక్కువ తక్కువ లేకుండా మనం కొంచెం వేళ్ళతో అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఇంకొంచెం గనాష్ కూడా యాడ్ చేశాను. అసలే చాక్లెట్ మూస్ క్రీమ్ దాంతోపాటు గనాష్ ఇంకా చాక్లెట్ చిప్స్ కూడా యాడ్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా నేను చేయలేదు. ఇప్పటికే మంచిగా చాక్లెట్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట మంచిగా. ఇంకా చాక్లెట్ చిప్స్ అయితే స్కిప్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మీకు ఇప్పుడు చూపించాను చూడండి. ఇలాగా మనం వేళ్ళతో ప్రెస్ చేసుకుంటే అన్ఈవెన్గా లేకుండా ఈవెన్గా అనేది ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఫైనల్ ఫినిషింగ్ చేసేటప్పుడు ఒకవైపు కేక్ హైట్గా ఒకవైపు డౌన్గా అలా లేకుండా నీట్గా ఉంటుంది. అది మనం క్రమ్ కోటింగ్ అదే ఇలాగా ఫిల్ చేసుకునేటప్పుడే మనం నీట్గా వేళ్ళతో అనేది సెట్ చేసుకోవాలి మన కేక్ని. మనం ఎప్పుడు బేకింగ్ చేసేటప్పుడు ఒక టెన్ టైమ్స్ వరకు హ్యాండ్స్ వాష్ చేసుకుంటూనే ఉంటాము. ఎక్కడొకక్కడ క్రీమ్ అంటుతుంది, లేకపోతే ఇలా క్రమ్ కోటింగ్ చేశాక ఒకసారి, ఫైనల్ ఫినిషింగ్ చేశాక ఒకసారి, బోర్డు తుడిచాక ఒకసారి ఇలా వాష్ చేసుకుంటూనే ఉంటాం కాబట్టి మన హ్యాండ్స్ ఎప్పుడు క్లీన్గానే ఉంటాయి. అంటే ఎవరైనా నుండి మీరు హ్యాండ్స్తో టచ్ చేస్తున్నారు కేక్ అని అనుకునే వాళ్ళకి చెప్తున్నాను అనమాట. మనం చాలా ఒక కేక్ చేసేటప్పుడు చాలాసార్లు హ్యాండ్స్ వాష్ చేసుకుంటూనే ఉంటాము. అలాగే ముందుగా హోమ్ బేకర్స్ అయితే మెయిన్గా వాళ్ళు యూస్ చేసే అన్ని థింగ్స్ని ఫస్టే వాష్ చేసుకొని ఇలాగా ఊరికి మనం టేబుల్ క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా, అయినా కూడా ఏమన్నా ప్లేట్స్లో అలా పెట్టుకొని నీట్గా చేస్తారు. మీరేం టెన్షన్ పడకుండా చక్కగా హోమ్ బేకర్స్ దగ్గర తీసుకోండి. వాళ్ళ ఇంట్లో వంట ఎలా అయితే చేస్తారో అంత హైజీన్గా అంత ప్రేమగా చేస్తారు. అలాగే మీకు ఇక్కడ ఇంకోటి చెప్తాను చూడండి. మీకు కేక్స్ చేయడం వచ్చేసింది, మీరు తక్కువ క్రీమ్తో ఐసింగ్ చేయాలనుకుంటున్నప్పుడు మనం ఏదైతే పైపింగ్ బ్యాగ్ యూస్ చేస్తాం చూడండి. మామూలుగా అయితే మనం ఈ ఫినిషింగ్ చేయడానికి డైరెక్ట్గా స్పాచులాతో క్రీమ్ వేసి దాన్ని అప్లై చేయడం నేను ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. నాకు అలా చేసినా కూడా సరిగా రే రాదేమో అనిపిస్తుంది నాకు. నేను ఎప్పుడు ఇలా పై పైపింగ్ బ్యాగ్తో క్రీమ్ అంతా ఫిల్ చేసుకొని ఆ తర్వాత ఫినిషింగ్ అయితే చేసుకుంటాను. మీరు ఫిల్ చేసిన పైపింగ్ బ్యాగ్ ఉంటుంది కదా, దాని కట్ అనేది చిన్నగా పెట్టుకోండి. చిన్నగా పెడితే తక్కువ క్రీమ్ అనేది బయటకు వస్తుంది, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. నేను నా కూతురికి ఇస్తే అది కొంచెం పెద్ద కట్ పెట్టేసింది, ఎక్కువ క్రీమ్ వచ్చేసింది. అందుకని నేను అక్కడక్కడ అప్లై చేసేసి ఫస్ట్ అయితే మన పైన సర్ఫేస్ ఉంది కదా, అది ఫస్ట్ క్లీన్ చేసుకోవాలన్నమాట. జస్ట్ అంటే ఈవెన్గా క్రీమ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాలెట్ నైఫ్తో సైడ్ని కూడా ఈవెన్గా కొంచెం క్రీమ్ అనేది స్ప్రెడ్ చేసుకున్నాక తర్వాత ఒక స్క్రాపర్ తీసుకొని టర్న్ టేబుల్ని తిప్పుకుంటూ మనం అయితే ఫినిషింగ్ చేయాలి. చాలా స్మూత్ హ్యాండ్స్తో చేయాలి. అలాగే నేను ఇక్కడ కొంచెం నేను టూ షేడ్స్ అయితే ఇద్దాం అనుకున్నాను. టీల్ బ్లూ కలర్ అని ఉంటుంది కదా, టర్కిష్ బ్లూ అంటారు, టీల్ బ్లూ అంటారు. ఆ కలర్ని టూ డ్రాప్స్లో కొంచెం ఒక two table spoon whipping cream తీసుకున్నాను. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది అంతే. జస్ట్ నాలాగా కలర్స్ అంటే అసలు ఇష్టం లేని వాళ్ళు కాకపోతే ఇలా షేడెడ్ ఎఫెక్ట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు చక్కగా కొంచెం విప్పింగ్ క్రీమ్లో కలర్ మిక్స్ చేసుకొని ఎంతవరకు అయితే ఇప్పుడు నేను ఈ కేక్కి కొంచెం ఒక చిన్న బోర్డర్ లాగా ఇద్దాం అనుకున్నాను, ఎంతవరకు అయితే మనకు కావాలో అంతవరకు కొంచెం జాగ్రత్తగా క్రీమ్ అప్లై చేసుకొని మరి పైకి కిందకి పోకుండా కొద్దిగా జాగ్రత్తగా క్రీమ్ అనేది ఇలాగ ప్యాలెట్ నైఫ్తో స్మూత్ హ్యాండ్స్తో అప్లై చేయండి. లేకపోతే మనం గట్టిగా పెట్టామనుకోండి ముందు చేసుకున్న చేసుకున్నాం కదా ఆ క్రీమ్లోకి మళ్ళీ మిక్స్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా నిదానంగా టర్న్ టేబుల్ తిప్పుకుంటూ మనకి ఎంతవరకు అయితే ఈ షేడ్ మనకు కావాలి అని అనుకున్నామో అలాగా. ఇలాగా కొంతమంది డార్క్ కలర్స్ ఇస్తారు కదా కేక్ చేయమని, మనం అంత డార్క్ కలర్లో అంత డార్క్ కలర్ రావాలంటే మనం క్రీములో ఎక్కువ కలర్ మిక్స్ చేయాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని బ్రాండ్స్ ఏంటంటే ఎక్కువ కలర్ మిక్స్ చేస్తే చేదు కూడా వస్తుంది. మొన్న మన వాళ్ళు ఒకరు కామెంట్ చేశారు, జెల్ కలరే యూజ్ చేస్తున్నాను కానీ చేదు వస్తుంది అనేసి. ఇప్పుడు షెఫ్ మాస్టర్ అలాగే మ్యాజిక్ కలర్స్ ఇంకా ఉన్నాయి కదా, కొన్ని ఏంటంటే కొన్ని డ్రాప్స్ ఎక్కువ పడినా కూడా చేదు రావు. కొన్ని నార్మల్ కూడా ఉంటాయి, జెల్ కలర్సే కానీ నార్మల్ ఉంటాయి అన్నమాట. జెల్ కలర్స్ అని పెడతారు కానీ అవి నార్మల్గా ఉంటాయి. వాటి వల్ల ఏంటంటే ఎక్కువ కలిపితే చేదు వస్తుంది, క్రీమ్ కూడా మెల్ట్ అయ్యిద్ది అనమాట. అందుకని మీరు యూస్ చేసేవేవో ఒకేసారి మంచివి తెచ్చిపెట్టుకోండి. కలర్స్కి ఫోర్ ఇయర్స్ ఉంటుంది ఎక్స్పైరీ డేట్, కాబట్టి మీరు షెఫ్ మాస్టర్ కానీ మ్యాజిక్ కలర్స్ కానీ ఇలాంటివి తెచ్చిపెట్టుకొని చక్కగా వాటిని యూజ్ చేసుకోండి, వాటి వల్ల చేదు రాదు. అలాగే నేను ఒక కేక్ చేసి పెట్టేసి, ఇది రెండో కేక్, చాక్లెట్ కేక్ కూడా సేమ్ అలాగే ప్యాటర్న్ అయితే ఇద్దాం అనుకున్నాను. నేనైతే జిప్సమ్ గ్రాస్ని తెప్పించాను అనమాట. మా వారికి చెప్పాను, ఎక్కువ కాస్ట్ అయితే మీరు తీసుకురావద్దు, నేను ఇంకో డెకరేషన్ ఏదైనా చేసుకుంటానని. అంటే ఇంట్లో వాటికి మనం ఎక్కువ పెట్టాలనుకోం కదా. ఆ కొంచెం పాప చేతిలో ఉంది కదా ఆ జిప్సమ్ గ్రాస్ అనమాట, అది కొంచెం ఫిఫ్టీ రూపీస్. ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక బండీలు వచ్చేసరికి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ చెప్పారు. ఈ కాస్ట్ వచ్చేసరికి ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ అయితే కాస్ట్ పడింది అనమాట. మా వారు ఏమంటున్నారంటే, ఈ జిప్సమ్ గ్రాస్ ఎందుకు మన ఇంటి వైపు ఉంటాయి చూడండి, మన దగ్గర పిచ్చి చెట్లు ఉంటాయి, ముక్కు పుడక పూలు అలా అంటారే, అవి తీసుకొచ్చి సేమ్ ఇవి కూడా అలాగే ఉన్నాయి కదా, అవి పెట్టచ్చు కదా అంటున్నారు. అది పిచ్చి చేదు ఉంటుంది కదా ఫనీగా, అవి కూడా తీసుకొచ్చారనమాట. నేను ఆ గ్రాస్ తెప్పించాను. ఇలా రెండు కేక్స్ని ఫినిషింగ్ చేసేసుకొని బోర్డ్స్ అయితే మనం క్రమ్ కోటింగ్ చేసిన ఒకసారి, అలాగే ఫైనల్ ఫినిషింగ్ చేసేటప్పుడు తర్వాత కూడా చక్కగా ఇలా క్లీన్ చేసుకొని ఒకేసారి కేక్స్ని అయితే సెట్ అవ్వడానికి పెట్టేశాను. మినిమం ఈ cakes four to five hours అయితే సెట్ అవ్వాలి ఖచ్చితంగా. ప్రాపర్గా సెట్ అయితేనే మనకి spacer cake అనేది మంచిగా ఉంటుందన్నమాట. లేకపోతే మన క్రీమ్ సెట్ అవ్వలేదు అనుకోండి, పైన మన ఈ స్పేసర్ పెట్టగానే కింద కేక్ అనేది ఏమవుతుంది, అది సరిగా సెట్ అవ్వలేదు కాబట్టి పైన కేక్స్ని బ్యాలెన్స్ చేయలేదన్నమాట, కింద కేక్ అనేది పాడైపోతుంది. నేను ఈ స్పేసర్ అయితే బయట మార్కెట్లో తీసుకున్నాను, ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. కాకపోతే మీరు తీసుకున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇలాగా డిటాచబుల్ అయితే బెటర్ అనమాట. ఆల్రెడీ ముందుగానే అటాచ్ చేసి వచ్చింది అయితే అంత బెటర్ అని నేను చెప్పను, ఎందుకంటే ఇదైతే ప్లేట్ కింద ప్లేట్ పైన కావాలంటే పైన, కింద కావాలంటే కింద, ఎలా అయినా సెట్ చేసుకోవచ్చు. మనకు అవసరం లేదనుకుంటే చక్కగా ఓపెన్ చేసేసి తీసి ప్యాక్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇది జిప్సమ్ గ్రాస్ ఎంత అందంగా ఉంటుందంటే ఏమి డెకరేషన్ చేయకుండా ఈ జిప్సమ్ గ్రాస్ పెట్టేసి ఒక ఫ్లవర్ పెట్టేసిన ఆ కేక్కి మంచి లుక్ వస్తుంది అనమాట. కాకపోతే కొంచెం కాస్టే ఎక్కువ ఉంటుంది, కానీ మనం దాన్ని బట్టే కేక్ కాస్ట్ కూడా చార్జ్ చేయాలనుకోండి. నేను ఎప్పుడు కేక్స్ని పాప టచ్ చేయొద్దు అంటాను పిల్లల్ని, అంటే తను లేదు డిజైన్ చేయడానికి నేను ఇస్తాను నేను ఇస్తాను అందనమాట. వాళ్ళకి ఒక్కోసారి బ్యాలెన్స్ మనకే కుదరదు, అప్పుడు ఈ వేలిపోయి దాంట్లో తగిలిపోయింది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ కేక్ చేసే ప్రతి ఒక్కరికి ఎప్పుడోకప్పుడు ఫేస్ చేసే ఉంటారు. ఆ టైంలో ఫస్ట్ కంగారు పడకండి, నార్మల్గా ఉండండి, ఏం చెయ్యాలి అనేది చూసుకోండి. మన cake already five hours set అయిపోయింది. ఇప్పుడు మనం వేళ్ళతో టచ్ చేసినా కూడా అది మన క్రీమ్ మన చేతికి అంటుకోదనమాట. అంతలా మంచిగా సెట్ చేసి పెట్టేశాను. తీసేటప్పుడు ఏంటంటే బోర్డు కొంచెం బ్యాలెన్స్ తీయడానికి కుదరక వేలు దాంట్లోకి వెళ్ళిపోయింది అనమాట పాపకి. మీరు కంగారు పడకుండా ఫస్ట్ మనం దాన్ని డిజైన్తో కవర్ చేయగలుగుతామా లేదా, మనం అనుకున్న డిజైన్ ప్రకారం, లేకపోతే కొంచెం చేంజెస్ చేసి దాన్ని కవర్ చేయగలుగుతామా అని లేదు చూడండి. కవర్ చేయగలిగే పని అయితే చక్కగా కవర్ చేసేయండి, లేకపోతే మీరు ఇంకే చేసేది ఏం లేదు. కొంచెం క్రీమ్ తీసుకొని అంతవరకు కొద్దిగా అప్లై చేసేసి స్క్రాపర్ని వాటర్లో డిప్ చేసి నిదానంగా పక్కన అది డిస్టర్బ్ అవ్వకుండా ఆ కొంచెం ప్లేస్ వరకు చిన్న స్క్రాపర్తో మీరు లేకపోతే ఓ హెచ్పీ షీట్తోనో ఆ వాటర్లో డిప్ చేసి నీట్గా అంతవరకు చేసేయండి. ఇంకా అది మనం దాన్ని చేయలేము అనుకుంటే, కవర్ చేయలేము అనుకుంటే, నేనైతే కవర్ చేయగలుగుతాను కాబట్టి ఇంకా నేను అంటే నేను అనుకున్న డిజైన్ ప్రకారం కవర్ చేయగలుగుతాను కాబట్టి నేను ఇంకా టెన్షన్ ఏం పడలేదు. చక్కగా పైపింగ్ బ్యాగ్కి చిన్న కట్ పెట్టేసి ఇలాగ పర్ల్ డిజైన్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇంతకంటే చాలా సింపుల్గా ఉంచుదాం అనుకున్నాను అనమాట. బోర్డర్ లాగా వేసేసుకున్నాను అనమాట వైట్ కలర్ క్రీమ్తో. మనం పర్ల్ డిజైన్ వేయాలంటే చెప్తాను కదా, క్రీమ్ అనేది సాఫ్ట్ కన్సిస్టెన్సీ ఉండాలి, అప్పుడే మనకి మంచిగా వస్తుంది. నేను ఇలాగ పైన అయితే మనం మార్నింగ్ చాక్లెట్తో ఒక లీఫ్ చేసాం కదా సిలికాన్ మోల్డ్లో, అదైతే ఇలా గోల్డెన్ లస్టర్ డస్ట్ అప్లై చేసేసి ఇలా పైన సెట్ చేసుకున్నాను. మీకు ఒకవేళ ఇది ఎలా చేశాను కావాలనుకుంటే ఆ వీడియో లింక్ ఇస్తాను, వ్లాగ్లో పోస్ట్ చేశాను అనమాట, మీరు చెక్ చేసేయండి. అలాగే ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ఒకటి పెట్టుకొని మనం తెచ్చుకున్న జిప్సం గ్రాస్ ఉంది కదా, మనం యూస్ చేస్తే రియల్ ఫ్లవర్స్ కానీ జిప్సం గ్రాస్ కానీ అవి కేక్లో పెట్టే ముందు చక్కగా మీరు అల్యూమినియం ఫాయిల్తో కానీ లేకపోతే క్లింగ్ క్లింగ్ ర్యాప్ అని ఉంటుంది కదా దాంతో కానీ అవి కింద స్టార్టింగ్స్ ఉంటాయి కదా వాటిని చక్కగా ర్యాప్ చేసేయండి. నేను ఈ జిప్సం గ్రాస్ని అయితే క్లింగ్ ర్యాప్ తీసుకొని మంచిగా ర్యాప్ చేసేసాను అనమాట. ఇలా పైన నేను ఏ లేయర్ అయితే పెట్టుకోవాలనుకున్నానో ఆ లేయర్ని ఇలా డెకరేట్ చేసేసాను. జీరో సైజు బాల్స్ ఉంటాయి కదా గోల్డెన్వి, అవి లైట్గా అక్కడక్కడ స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట. ఇలా స్ప్రింకిల్ చేసేటప్పుడు కూడా ఫింగర్స్ జాగ్రత్త, మనం ఇలా వేస్తుంటాం కదా బై ఛాన్స్ పోయి మన ఫింగర్స్ తగిలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేయండి దూరంగా. అలాగే కింద లేయర్కి జస్ట్ ఒక ఆర్టిఫిషియల్ ఫ్లవర్, అలాగే కొన్ని ఫాక్స్ బాల్స్, జిప్సం గ్రాస్ అయితే పెట్టేసాను. చాలా సింపుల్గా, కాకపోతే చూడడానికి మనకి ఎంత మంచిగా అనిపిస్తుందో. అలాగే ఈ కేక్ బయట తీసి అదే మనం బయట కొనాలి అంటే ఎంత కాస్ట్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. మంచిగా డిజైనర్ కేక్స్ కదా ఇవన్నీ, చాలా కాస్ట్ అయితే పడతాయి. అలాగే చక్కగా ఒక స్పేసర్ తెచ్చిపెట్టుకొని మన ఇంట్లో అకేషన్స్కి మనమే ఇలాగ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ కలర్స్లో మంచిగా డిజైన్ చేసి పెట్టుకోవచ్చు. మెయిన్గా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు ఎక్కడైనా బయట ఆర్డర్ ఇస్తున్న ప్రకారం అయితే కింద లేయర్ ఏదైతే ఉందో దాంట్లో మంచిగా స్ట్రాంగ్ డబల్స్ అయితే ఫిక్స్ చేయండి. ఆ కేక్ హైట్ని బట్టి కట్ చేయండి. నేను ఇప్పుడు ఇంట్లోనే కాబట్టి టూత్ పిక్స్ పెట్టేస్తున్నాను. నేను ఈ టూత్ పిక్ పెట్టిన ప్లేస్లో మన కేక్ హైట్ ఎంతైతే ఉంటుందో అంత హైట్ చెక్ చేసుకొని స్ట్రాంగ్ డబల్స్ ఉంటాయి కదా, పేపర్వి కానీ ప్లాస్టిక్కి కానీ వస్తాయి కదా, వాటిని మంచిగా ఇలా ఇన్సర్ట్ చేసేయండి. కేక్ సైజ్ చూసుకొని మన స్పేసర్ పెట్టిన వెయిట్ పైన కేక్ వెయిట్ అంతా ఈ డబల్స్ సపోర్టింగ్గా ఉంటాయి అన్నమాట, మన కింద కేక్ అనేది పాడవకుండా. అలాగే కింద spacer మనం పెడుతున్నాం కదా, ఆ కింద ప్లేట్ ఉంటుంది కదా, దాని సైజు ప్రకారం బటర్ పేపర్ ఒకటి తీసుకొని ఇలా వీడియోలో చూపించాను కదా, అలా కట్ చేసుకొని కరెక్ట్గా మిడిల్లో ప్లేస్ చేయండి. దానివల్ల మన కేక్ స్పేసర్కి క్రీమ్ అంటకుండా ఉంటుంది, మన కేక్ కూడా బాగుంటుంది అనమాట. అలాగా మీకు చూపించాను కదా, అలా బటర్ పేపర్ అనేది ప్లేస్ చేసి ఒకసారి మన స్పేసర్ని అయితే పెట్టండి. ఈ spacer కూడా వెయిట్ ఏం తక్కువ ఉండదు, వన్ కేజీ పైనే ఉంటుంది కాబట్టి అందుకే నేను చెప్పింది ఇన్నిసార్లు కేక్ని మంచిగా సెట్ చేయండి. అలాగే దానికి రిలేటెడ్గా అంటే దాని హైట్ని బట్టి మీరు మంచి డబల్స్ అయితే పెట్టండి అనమాట. ఇది నేను బయట ఇచ్చే ప్రకారం అయితే డబల్స్ పెట్టేదాన్ని, ఇప్పుడు ఇంట్లోనే కాబట్టి టూత్ పిక్స్. అదే మీరు ఎక్కడైనా కేక్ ఆర్డర్ అనుకోండి, ఇది ఇవ్వాలనుకోండి, చక్కగా spacer ఒక దాంట్లో ప్యాక్ చేయండి. రెండు కేక్స్ సపరేట్ సపరేట్గా ప్యాక్ చేసి మీరు ఏవైతే తీ ఇవి ఆర్టిఫిషియల్ కానీ లేకపోతే న్యాచురల్ కానీ ఫ్లవర్స్ అలా పెట్టాలనుకుంటున్నారో, ఏ డెకరేటివ్ ఐటమ్ అయితే పెట్టాలనుకుంటున్నారో వాటిని ప్యాక్ చేసి తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి సెట్ చేసి పెట్టండి. అలాగే ఫెయిరీ లైట్ కూడా ఆన్ చేశాక ఎంత అందంగా ఉందో చూడండి. నెక్స్ట్ నేనైతే ఆర్కలిక్ హార్ట్ ఒకటి పెట్టాను. దీని మీద థిన్ ప్లాస్టిక్ లేయర్ ఒకటి ఉంటుంది, మనం అది తీస్తే మంచి షైన్ అవుతుంది. ఇప్పుడు ఇది ఇంట్లో కేకే కదా, దీన్ని మళ్ళీ మనం యూజ్ చేసుకోవాలని ఆ హార్ట్ని నేను ఆ పేపర్ అయితే తీయలేదు, జస్ట్ ఊరికి అలా పెట్టాను. తీస్తే మంచి షైన్ ఉంటుంది అనమాట. ఇది ఒక ప్యాకెట్ వచ్చేసరికి సిక్స్టీనో సెవెంటీనో ఉంటుంది, దాంట్లో టెన్ ఉంటాయి అనమాట హార్ట్స్ ఇలాంటివి. ఒకటేమో ఫుల్ హార్ట్ ఉంటుంది, ఇంకోటేమో ఇలా కట్ ఉన్న హార్ట్ అయితే ఉంటుంది అనమాట. ఇలా స్టార్స్ చాలా ఉంటాయి ఇలా ఆర్కలిక్ వాటిల్లో మనకు చూసుకొని ఏది నచ్చితే అది తెచ్చుకోవచ్చు. జస్ట్ ఒక్క స్పేసర్తో చూసారా ఎంత లుక్ చేంజ్ అయిపోయిందో. ఇలాగా తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని మాత్రం కమెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.